Hi bro.
ఇతను నా ఫ్రెండ్, ఇన్స్టాగ్రామ్ లో ట్రోల్స్ చేస్తూ చాలా ఫేమస్ అయ్యాడు ఈ మధ్యన. అతని పేరేంటనేది కింద కామెంట్ చేయండి. మా మామ ఒక మంచి ఫోన్ కావాలి, తీసుకుందాం పదా అన్నాడు. అందరం కలిసి మేము కదిరికి అయితే వచ్చాము. మాకు ఇప్పుడు ఫోన్ కావాల్సిండేది క్యాష్ కి అయితే కాదు, ఫైనాన్స్ కి. కాబట్టి డీటెయిల్స్ అన్ని తీసుకొని నేను ఇక్కడికైతే వచ్చాను. ఇప్పుడు ఫోన్ పర్చేస్ చేస్తున్నది వచ్చేసి నా పేరు మీదే కాబట్టి నా డీటెయిల్స్ అన్ని నేనైతే ఇచ్చాను. నా డీటెయిల్స్ తో చెక్ చేసి చూస్తే సిబిల్ స్కోర్ అయితే బానే ఉంది, కానీ ఫైనాన్స్ కి అయితే రాదంట. ఎందుకు రాదంటే ఆల్రెడీ నా పేరు మీద ఒక లోన్ అయితే ఉంది. ఆ లోన్ ఇంకా కంప్లీట్ కాలేదు, అందుకనేసి మొబైల్ అయితే రాదంట. ఇంకా వేరే టీవీస్, ఫ్రిడ్జ్ అలాంటివి అయితే వస్తాయన్నారు. ఎలాగో బజాజ్ ఫైనాన్స్ లో రాలేదు కదా, టీవీఎస్ ఫైనాన్స్ లో చెక్ చేద్దామని చెప్పి దాంట్లో కూడా చెక్ చేసాము, దాంట్లో కూడా రాలేదు. ఇంకా ఏం చేయాలరా అని ఆలోచిస్తుండగా మా అన్న అయితే నా పేరు మీద తీసుకో, సిబిల్ స్కోర్ బాగుందన్నాడు. సరే అని ఒకసారి చెక్ చేసాము, బానే ఉంది. ఇంకా ఏం ఆలోచించకుండా ఈ Vivo Y39 mobile అయితే తీసుకున్నాము. ఎందుకంటే దీంట్లో ఉన్న ప్రాసెసర్ బాగుంది, అలాగే బ్యాటరీ బ్యాకప్ కూడా చాలా బాగుంటుంది. సరే గానీ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.